Hello everyone, good morning. ఈరోజు అయితే వ్లాగ్ చేయాలనుకుంటున్నానండి. ఇప్పటివరకు అయితే నేను వ్లాగ్ చేయలేదు. మరి fullday vlog అయితే చేద్దామండి. ఇప్పటివరకు యూట్యూబ్లో ఎక్కడ చూసినా సరే వ్లాగ్స్ వ్లాగ్స్ అంటున్నారు కదా, మనం మనం కూడా వ్లాగ్ చేద్దాం. అసలు వెళ్తుందో వెళ్ళదో ఫస్ట్గా ట్రైల్ వేద్దామని ఈ రోజు అయితే నేను డే స్టార్టింగ్ నుంచి వ్లాగ్ అయితే తీసానండి వ్లాగ్ కోసం. సో దీనికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫ్రెష్ అయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుందండి. కొంచెం వాటర్ అనేది బాయిల్ చేసుకొని, ఇది నా డైలీ రొటీను. ఇందులో హాఫ్ చెక్క వరకు కూడా లెమన్ అనేది స్క్వీజ్ చేసుకొని వన్ స్పూన్ వరకు కూడా నేను ఇక్కడ హనీ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని తీసుకోవాలి. ఇది ఏంటంటే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో కాకుండా కొంచెం కొంచెంగా సిప్ చేస్తూ తాగాలి. దీంట్లో ఉన్న లెమన్ యొక్క సీడ్స్ ఉంటాయి కదా, అవి అడుక్కు అనేవి మనకు ఉండిపోతాయి. ఇలా నా డే అనేది స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత నేను వాకింగ్ అనేది స్టార్ట్ చేస్తానండి. వాకింగ్ కూడా నేను డైలీ చేస్తాను. నియర్లీ వన్ అవర్ చేస్తానండి, five thirty to six thirty వరకు. ఇక్కడ చూసారా, నాకన్నా ముందుగా ఇక్కడ అయితే నెమలిలు అంటే పికాకోస్ మాత్రం పరిగెడుతున్నాయి. ఇక్కడ మేము ఉండే ఏరియాలో చాలా ఉంటాయండి జంతువులు, పికాకోస్, అలాగే మంకీసు, స్నేక్స్ చాలా ఉంటాయండి. చూసారా ఏరియా అంత ఎంత పీస్ఫుల్గా ఉందో. ఈ టైంలో అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. నేను nearly five rounds one hour పడుతుంది నాకు. ఇక్కడైతే వాకింగ్ అయిపోయింది. నేను ఫిఫ్త్ రౌండ్లో మీకు అనేది నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చి ఇంటికి వచ్చి నెక్స్ట్ ఇదిగోండి నేనైతే గిన్నెలు తోముకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవే కదండి లేడీస్కి ఉండేది, లేచిన నుంచి మనం పని చేస్తూనే ఉంటాం. అయితే ఇక్కడైతే నేను గిన్నెలు అనేది తోమేసుకున్నాను. నీకు ఇక్కడ ఒక మాట చెప్పాలని అనిపిస్తుందండి. చాలామంది ఏమంటారంటే నువ్వు నాట్ వర్కింగా అని అంటారు. నాట్ వర్కింగా ఏంటండి ఆ మాట? మనకి గరికపాటి నరసింహ గారు ఒక మాట అంటారండి, ఏంటంటే నా నాట్ వర్కింగా అని ఎవరైనా అడిగితే కనుక ఎలా వర్కింగ్ అని చెప్పండి అని అంటారు. నాకు ఆ మాట అనేది గుర్తొస్తుందండి. చాలామంది అంటారు లేడీస్ మీరు ఏం చేస్తారు, ఇంట్లోనే ఖాళీగానే ఉంటారు కదా అని అంటారు. కానండి మార్నింగ్ నుంచి నైట్ వరకు కష్టపడేది లేడీసేనండి. చాలా కష్టపడతారు. కాబట్టి వాళ్ళకి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, జస్ట్ చిన్న కాంప్లిమెంట్ ఇస్తే చాలు, ఇంట్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. నెక్స్ట్ ఏంటంటే డే అనేది స్టార్టింగ్ నుంచి కూడా మనం హ్యాపీగా అంటే నవ్వుతూ స్టార్ట్ చేస్తే డే అంతా కూడా హ్యాపీగా నడుస్తుందని నా ఫీలింగ్ అండి.
అచ్చా that I think వాటో what.
అయితే ఇప్పుడు ఫైనల్గా ఇక్కడైతే నా గిన్నెలు తోమడం అనేది అయిపోయిందండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మా వారు ఇప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్ అయ్యేసరికి మనకి బ్రేక్ఫాస్ట్కి వస్తారు. ఆయన వచ్చేలోగా నేను బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేయాలి. పాలు కూడా వచ్చేసాయండి. పాలు మరబెట్టుకుంటున్నాను. ఫస్ట్గా పాలు మరిగిన తర్వాత ఇప్పుడు టిఫిన్కి అయితే రెడీ చేసుకోవాలి. ఈరోజు అయితే నేను అంటే వీక్లీ నేను రోజుకొక స్పెషల్ ఐటమ్ అనేది చేస్తాను. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ, ఒకరోజు పూరి, చపాతి, అలానే ఒకరోజు ఉప్మా అలా చేస్తాను. ఈరోజు టర్న్ వచ్చి ఉప్మా చేయాలనుకుంటున్నానండి. ఉప్మాకైతే మీ అందరికీ తెలిసిందే, టైం టేకెన్ ప్రాసెస్ అయితే కాదు. ఫస్ట్గా మనం ఒక కళాయి అనేది పెట్టుకొని దాంట్లో నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా నూక అనేది వేసుకొని దాన్ని ఫ్రై చేసుకుంటున్నాను. దీన్ని ముందుగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను తీసుకునేది సూజీ అంటే ఉప్మా నూక, గోధుమ రవ్వ అంటారు కదా అది. నెక్స్ట్ దీన్ని ఒక ఒక సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ అదే కడాయి పెట్టుకొని దానిలో గీ అనేది యాడ్ చేసుకుంటా. ఉప్మాకి గీ అనేది యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. దాంతోపాటు ఇంకొంచెంగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఆయిల్ మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, దాంతోపాటు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కరివేపాకు దాంతోపాటు నేను ఇక్కడ జీడిపప్పు అనేది వేస్తున్నానండి. ఆప్షనల్, అది ఆప్షనల్, మాకైతే ఇలా ఇష్టం కాబట్టి నేను ఇలా వేసుకుంటున్నాను. అల్లం కొంచెం బాగా తురుముకున్నాను అది దాన్ని, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, టమాటీ కూడా వేసుకోవాలి. ఇది మనం ఉప్మాకైతే మెత్తగా అంటే సాఫ్ట్గా అయ్యేంత వరకు మనకు వేగాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ, టమాటా అనేది అది నార్మల్గా మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే చాలు. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ అనేది వేసుకోవాలి. మన ఉప్మా అనేది మరీ టైట్గా కాకుండా లూజ్గా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ అనేది వేసుకున్నాను, అంటే వన్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకున్నాను. దీంట్లోనే సాల్ట్ అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకొని ఇంకొక సైడ్ నేను రసం అనేది పెడుతున్నానండి ఆఫ్టర్నూన్ కూడాను. నెక్స్ట్ మనకి ఇలాగా ఉప్మా అనేది వాటర్ అనేది బాగా మరుగుతున్నప్పుడు దీన్ని మనం ఉప్పు కూడా చూసుకోవాలి, ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా లేదని. ఎప్పుడైతే దీంట్లో అన్నీ సరిపోతాయో ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఉప్మా నూక అనేది ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇది బాగా కలపాలి, ఎందుకంటే వేస్తున్నప్పుడే కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా ఉండడానికి. జస్ట్ ఇది వేసిన తర్వాత టూ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి, మన ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం వాటరు లిక్విడ్ కన్ కన్సిస్టెన్సీ ఉండేటప్పుడు ఆఫ్ చేస్తున్నాను. ఇలా ఉండేటప్పుడు ఆఫ్ చేస్తే మనకు కొంచెం చల్లగా అయ్యేసరికి ఇది మంచిగా పర్ఫెక్ట్గా మనం తినడానికి సరిపోయేటట్టుగా వస్తుంది. నెక్స్ట్ మార్నింగ్ అయితే ఆయనకి నేను కొంచెం బాదం పప్పు, జీడిపప్పు కూడా నైటే నానబెట్టి మార్నింగ్ అయితే ఇస్తాను. అలాగే దాంతోపాటు ఒక ఎగ్ కూడా బాయిల్ చేస్తాను. ఈరోజు అయితే ఎగ్ అనేది నేను ఇక్కడ ఇవ్వడం లేదు. దాంతోపాటు ఉప్మా, ఇదే ఆయన బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ టీ పెట్టేసి ఇస్తాను. ఆటోమేటిక్గా మనకి టీ వైపు ఆడవాళ్ళంటే టీ వైపు మనసు వెళ్తుంది కదా. ఈరోజు అయితే మా వారి చేతే టీ పెట్టిస్తున్నానండి. అయితే ఇక్కడ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, వైఫ్ అండ్ హస్బెండ్స్ అంటే అన్నింటినీ షేర్ చేసుకోవాలి, కష్ట సుఖాలనే కాదు పనులు కూడా షేర్ చేసుకోవాలి. అలా అని మనం మరీ ఎక్కువగా ప్రెజర్ ఇవ్వకూడదు. వాళ్ళు సంతోషంగా యాక్సెప్ట్ చేసినప్పుడు మాత్రమే మనకి కూడా హ్యాపీగా ఉంటుంది. అయితే ఇక్కడ మా వారైతే వా ఈరోజు ఆయన అన్నారు, సరే ఈరోజు నేను టీ పెడతా అని. నాకు కూడా ఓకే అనిపించింది, టీ బాగా పెడతారని. ఇదిగోండి టీ అయితే మాకు మరిగిపోయింది. టీ అనేది టిఫిన్ చేసిన వెంటనే పక్కాగా టీ తాగితే ఆ రోజు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే మాకు టీ అయితే మరిగిపోయింది చూసారు కదా, చాలా బాగా పెడతారు టీ. టీ ఫైనల్గా పెట్టేసిన తర్వాత ఎప్పుడు కూడా ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఏ డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలి అంటే కనుక ఎప్పుడు కూడా వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్ అనేది ఉండాలి.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే తినా.
మేము బాల్కనీలో తాగుతామండి. బాల్కనీలో టీ తాగడం అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే మొత్తం ఎటు చూసినా గ్రీన్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఏరియా అంతా కూడా.
నేను రెడీ చేసుకునే మా బాల్కనీలో కూడా నేను మొక్కలు అనేది యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే రెడీ చేసుకుందామండి. బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది. లంచ్ కోసం అయితే మళ్ళీ మనం రెడీ అయ్యి ఇంకా ఆఫ్టర్నూన్ రైస్ అయితే కడిగేసాను. రైస్ కడిగేసిన తర్వాత ఈ రైస్ వాటర్ అనేది పాడేయకూడదండి. ఈ రైస్ వాటర్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి నేను మొక్కలకు వేస్తున్నాను, లేదంటే ఫేస్ వాష్ చేసుకున్నా చాలా మంచిది. ఇప్పుడు నేను రైస్ అయితే ఇంకా పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ జగ్ అనేది మా వారికి ఎయిట్ ఇయర్స్కి ఒకసారి ఇది దీంతో పాటు కొన్ని సామాన్లు అనేది ఇస్తారు. ఇంతకీ మీ వారు మీ వారు జాబు అని చెప్తున్నావు కదా, ఏంటి అనుకుంటున్నారా? మా వారు సిఆర్పిఎఫ్లో కానిస్టేబుల్ అండి, హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్నారు. సో దానికోసమని జాబ్ పర్పస్ మీద మేము వేరే వేరే స్టేట్స్లో ఉండాల్సి వస్తుంది. చాలా కష్టం అండి, ఎందుకంటే మనకు అవసరానికి ఇంటికి రావాలన్నా చేయాలన్నా సరే మనకి లీవ్స్ అనేవి మనకు అనుకూలంగా దొరకవు. అది ఎప్పుడు సెట్ అయితే అప్పుడే రావాల్సి ఉంటుంది. చాలా సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుందండి. అయితే నెక్స్ట్ ఇప్పుడు వచ్చి రైస్ అయిపోయింది కదా, ఆఫ్టర్నూన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కర్రీ వరకు వచ్చి నేను ఈరోజు ములంకాడ కర్రీ అనేది ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ములంకాడకి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా సింపుల్గా టేస్టీగా తక్కువగా ఇంగ్రీడియంట్స్తో కూడా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఒకసారి కర్రీ ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫస్ట్గా కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి ఇవి బాగా వేగిన తర్వాత ఒక రెండు పెద్ద ఆనియన్స్ ఇందులోనే వేసుకోవాలి. చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందుగా వేయడం వల్ల తొందరగా ఈ ఉల్లిపాయలు అనేవి మగ్గుతాయి కాబట్టి ఇక్కడ బాగా మగ్గేంత వరకు మంచిగా ఇవి కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇది సాఫ్ట్ అయ్యేలోగా మనం టమాటీలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ములంకాడ కర్రీకి టమాటీ ఆనియన్ అనేది ఎక్కువగా పడితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి రైస్లోకి కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ త్రీ ఫోర్ టమాటాస్ వరకు కూడా తీసుకుంటున్నాను, మీడియం సైజు. ఆ టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆనియన్ అనేది బాగా సాఫ్ట్ అయిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో టమాటీని కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఇప్పుడు కొంచెం టమాటీ అనేది పచ్చివాసన పోయి మంచిగా వేగేంత వరకు కూడా మూత పెట్టి వేపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి మంచిగా సాఫ్ట్గా వేగిపోయాయి. ఎప్పుడైతే ఆయిల్ అనేది బయటికి సపరేట్ అవుతుందో అప్పుడు పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇట్లా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత కారం చూసుకొని వేసుకోండి. ఎందుకంటే ఫస్ట్గా మనం పచ్చిమిర్చి చీలికలు అనేది వేసాం కాబట్టి. అలాగే దీంట్లో కొంచెం ధనియా పౌడరు, అంతే అండి. ఈ మూడింటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కారం ధనియా పౌడర్ యొక్క పచ్చివాసన పోయిన తర్వాత ఒక one or two minutes fry చేస్తే సరిపోతుంది. దీంట్లోనే ములంకాడలు అనేవి కట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇవి మనం ఇందులో వేసుకోవాలి. ఇవి నాటు ములంకాడలు అండి. మాకు మార్కెట్లో సండే మార్కెట్లో ఈ ములంకాడలు అనేవి చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. వీక్లీ వన్స్ మేము ఇలా వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాం. ఫైనల్గా మనకి ఇలా ములంకాడ కూడా మంచిగా వేగాలండి. ఈ యొక్క ఉల్లిపాయలకి మనం మసాలా అంటే ఉప్పు కారం పసుపు అన్నీ పట్టించాం కాబట్టి ఇవి కూడా పీసికి పట్టి ఇక్కడే ములంకాడ థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ వరకు కూడా ఇక్కడే ఉడికిపోవాలి. కాబట్టి నేను ఇదే ఫ్లేమ్ అనేది బాగా తగ్గించి అంటే సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు కూడా ఇందులోనే ఫ్రై అవనిస్తున్నాను. ఇది బాగా ఫ్రై అయ్యింది అనిపించినప్పుడు దీంట్లో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ అక్కడ ములంకాడలు ఉడకడానికి ఇంకో సిక్స్టీ పర్సెంటేజ్ ఉడకాలి కాబట్టి దీనికి సరిపడినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని బాగా ఇది ఉడకనివ్వాలి. అంటే మనకి ఎంత కన్సిస్టెన్సీ, గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంతవరకు కూడా ఉడకనివ్వాలి. ఇలా మనం వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇది ఉప్పు కారం చూసుకొని కరెక్ట్గా సరిపోతే కనుక మనం మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. చూసారు కదా గ్రేవీ థిక్నెస్ అనేది ఎంత బాగుందో. ఫైనల్గా కొంచెం గరం మసాలా, అలాగే మనకి కొత్తిమీర కనుక ఉంటే కనుక కొత్తిమీరను కూడా కట్ చేసుకొని మీరు దీంట్లోనే మనం వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. ఇలా ఉండేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి తినే టైంకి ఇంకా తిక్కుగా అయిపోతుంది కాబట్టి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మన ములంకాడ కర్రీ అనేది ఈజీ వేలో చాలా సింపుల్గా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లంచ్ వరకు వస్తే కనుక రైసు, రసం, అలాగే కర్రీ, దాంతోపాటు ఒక పచ్చడి అన్నీ రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం లంచ్ టైంలో లంచ్ టైంలో భోంచేసే ముందు ఇక్కడ ఒక్క విషయం చెప్తాను వినండి. ప్రతి భర్త కూడా లేదంటే కొడుకులైన ఎవరైనా సరే ఒక్క విషయం అండి, తినేటప్పుడు ప్రతిదీ కూడా మేము ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తాము, అబ్బా చాలా బాగుంది అంటే కనుక ఆ లేడీస్ అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. వాళ్ళు చేసే ప్రతి పనిని కూడా ఇష్టంగా తీసుకుంటారు, ఎవరు కష్టంగా తీసుకోరు. అలా ఆమె ఇష్టంగా చేయడం వల్లే ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా హెల్తీగా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు. కాబట్టి కొంచెం పొగడండి, తప్పు లేదు. అది రిలేషన్లోని చాలా బెస్ట్ పద్ధతి అని నేను అంటాను. చాలామంది హౌస్ వైఫ్స్ అయితే ఇంటిలో పనితో పాటు డ్యూటీస్ కూడా చేస్తారండి. నిజంగా వాళ్ళు రియల్లీ గ్రేట్ అండి. అయితే ఈవినింగ్ ఇప్పుడు వచ్చి నాకు ఈవినింగ్ టైంలో కొంచెం సూప్ చేసుకోవడం అలవాటు, ఏదో ఒక సూపు. ఇక్కడ నేను చూపించే సూప్ అనేది జస్ట్ ఇది three minutes two minutes process అండి. ఇది కట్ చేసేసి ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ వేసి మనకి ఏ ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు బాయిల్ చేస్తే సరిపోతుంది. ఒక ప్యాకెట్కి nearly half kilo half litre water అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి ఇది బాగా మరుగుతుంది, చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడం. ఇది కొంచెం వేడి వేడిగా ఉండేటప్పుడు మనం ఇంకా దీన్ని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా హెల్దీ కూడా. ఇంకా ఈవినింగ్ వాక్ అని వాకింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. దీని తర్వాత డిన్నర్ అనేది రొటీన్గా నేను ప్లాన్ చేసుకుంటాను అండి. నెక్స్ట్ వ్లాగ్లో నా డైట్ ప్లాను, అలానే సిఆర్పిఎఫ్ క్వార్టర్స్, అలాగే ఇక్కడున్న క్యాంటీన్, ఇవన్నీ కూడా వ్లాగ్స్ చేస్తానండి. మరి మీకు ఇంట్రెస్ట్ కలిగితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. Please support me, do subscribe. Thank you.